బాయ్ ఎట్ట మొత్తం అన్నీ చెప్పాడు. ఇక్కడ ఎట్ట పని ఉంటుంది ఏంటనేది ఎవ్వరు చూడరు. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది ఎండలో, బీభత్సమైన ఎండ లోపల. ఇద్దరే బనాతే కానా
खाना इसके अंदर बनाता है।
అందరు ఏ బాత్రూమ్ అయ్యే
हम्म। नहीं, बाथरूम उधर है,
ఈడ అన్నం చేసుకుంటాడంట, లోపల అన్నం చేసుకుంటాడంట బాయ్.
उधर बनाते हैं।
ఓ అన్నం ఈడ చేసుకుంటాడంట. స్టవ్ అంతా మట్టి మట్టి అయిపోయింది. ఇక్కడ పనిచేసే వాళ్ళకి, కొత్త ఇంటి దగ్గర ఆర్ఎస్గా పనిచేసే వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం ఈ వీడియోలో అయితే చెప్పాను. ఇక్కడ ఎంత కష్టపడాలి, ఆ ఎండలో, ఆ దుమ్ములో, ఆ కైమాలో దారుణంగా అయితే ఉంటుంది. చాలా మంది అయితే మన ఇండియా వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా దారుణంగా అయితే ఉంటుంది. మీకు మొత్తం స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. కొత్త ఇండ్ల దగ్గర పనిచేసే వాళ్ళకి రూమ్లు ఎలాగుంటాయి ఏంటనేది ఇప్పుడు మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను నేను. చూడండి ఎలాగున్నదో. ఇప్పుడు ఇక్కడ కైమా ఉన్నది కదా, ఈ కైమాలో అయితే ఇప్పుడు పనిచేసే వాళ్ళు ఉన్నారు. అది బాత్రూమ్, ఆడున్నది బాత్రూమ్. బాత్రూమ్ చూడండి ఎలాగున్నదో, అది వచ్చి బాత్రూమ్ అనమాట. ఇప్పుడు ఈ బాత్రూంలో పోవాలా, ఈ కైమాలో పని చేసుకోవాలా. ఇంకా ఈ కైమాలోకి అయితే పోదాం మనము. లోపల మన బాయ్ ఉన్నాడు, చూడండి ఎలాగున్నదో.
तो भाई कैसा हो?
బడియా బాయ్, సబ్ ఠీక్ హై.
सब ठीक है?
हाँ अच्छा है ना का रूम?
हाँ भाई, खेमा थोड़ा अच्छा है, लेकिन खेमा में मुश्किल है ना, रहने के लिए भी मुश्किल होता है, लेकिन खेमा अच्छा है।
हाँ <laughs> रहने के लिए मुश्किल आते हैं। हाँ
खेमा में किधर रहता है ये नहीं देखते हैं, लेकिन हम लोग देखो कितना तकलीफ से, ऊपर कितना धूप है,
इधर बांग्ला हाँ ये नहीं देखते हैं। इधर कितना तकलीफ तकलीफ हाँ धूप है देख ज्यादा है यहाँ, रुतबा है तो।
धूप से रहना पड़ता है। लोतुबा है, लोतुबा में कूलर भी काम नहीं करता है, बहुत तकलीफ से रहना पड़ता है कुवैत में।
हाँ हम्म
आदमी सोचता है कुवैत में बहुत पैसा है, लेकिन वो तकलीफ जो होता है वो नहीं देखता है।
बहुत पैसा है। ఎండల కాలం ఎండ అయితే బీభత్సంగా వస్తుంటది, వేడి చాలా వేడి ఉంటది. ఈ కూలర్ కూడా వేడిగాలు అయితే వస్తుంటది. ఈ పట్టలు అయితే చాలా దారుణంగా అయితే కాలిపోతూ ఉంటాయి అని అని చెప్తున్నాడు. ఈ ఎండకైతే ఈ కూలర్ కూడా వేడిగా అయితే వస్తుంది, చల్లగా కూడా రావట్లేదు. ఇక్కడైతే వండుకోవాలన్నమాట. ఇక్కడైతే అద్దంకి చిన్న అద్దం ఒకటి పెట్టుకున్నాడు. ఇంక ఈ పట్టలో ఇవన్నీ అయితే సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకున్నాడు. దుమ్ము లేసిందంటే మొత్తం మునిగిపోతుంది రూమ్ అంతా. ఇప్పుడన్నా కొంచెం మేలే, ముందైతే ఎవరు లేరు కువైట్ వాళ్ళు, ఏమి ఇచ్చేవాళ్ళు కూడా కాదు. ఇప్పుడు అంటే కువైట్ వాళ్ళు వస్తారు ఇక్కడికి, వాళ్ళు వీళ్ళు ఏదో ఒకటి ఇస్తా ఉంటారు తినడానికి, ఏదో తింటున్నాము, లేకపోతే ముందైతే చాలా కష్టంగా ఉన్నది అంటున్నాడు. రాత్రుల్లో కువైట్ వాళ్ళు పిల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి బెదిరిస్తారంట, డబ్బులు పడుంటే లాక్కోపోతారంట. చాలా సార్లు అయితే అలా జరిగింది. ఎక్కువ మాట్లాడితే గుడిసెని దొక్కించుకోపోతాము అది ఇది అని చెప్తారంట. ఇక్కడ పడుతున్న కష్టాలు మాత్రం మా ఇంట్లో వాళ్ళకైతే తెలియదు, నేను పడుతున్న కష్టాలు నాకు మాత్రమే తెలుసు. ఇంటికాడ ఉన్న వాళ్ళు నెల అయితే డబ్బులు పంపించు డబ్బులు పంపించు అంటారు. మాకు ఇక్కడ శాలరీస్ కూడా ఒక్కోసారి ఇస్తారు, ఒక్కోసారి ఇవ్వరు అంటున్నాడు.
ఆరు సంవత్సరాల నుంచి అయితే ఈ గుడిసెలోనే ఉన్నా నేను. ఇప్పుడన్నా కరెంట్ వచ్చింది. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అయితే కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏం లేవు. ఇక్కడ ఇంటికి తెచ్చే నీళ్ళే తాగుతా ఉన్నాం, అవే తింటా ఉన్నాం, వాటితో అన్నం కూరలు చేసుకుంటా ఉన్నాము అంటున్నాడు. ఫ్రిడ్జ్ అయితే ఉన్నది కానీ ఫ్రిడ్జ్ కూడా పనిచేస్తుంది. కువైట్ వాళ్ళు ఎవరో ఇచ్చారంట పక్కన కువైట్ వాళ్ళు. ఇంకా కూలర్ అయితే వేడిగా అయితే వస్తుంది అబ్బా, గాలి అయితే చల్లగానే రావట్లేదు.
क्या करेगा आदमी, बस
కిధర్ బనాతే హై ఖానా?
खाना उधर अभी बनाते हैं,
ఇధర్ బనాతే ఉధర్ సైడా?
उधर चूल्हा वूल्हा सब कुछ
ఆ, ఈ పక్క అన్న- అన్నం చేస్తాడంట. ఆవో ఆవో బహర్ ఆవో, ఎక్ బార్ ఆవో నా. किधर है? इधर बनाते हैं खाना
खाना इसके अंदर बनाता है।
अंदर?
हम्म नहीं, बाथरूम उधर है,
हाँ, ये బాత్రూమ్ नहीं है. हाँ, ఈడ అన్నం చేసుకుంటాడంట, లోపల అన్నం చేసుకుంటాడంట బాయ్.
उधर बनाते हैं।
ఓ అన్నం ఈడ చేసుకుంటాడంట. స్టవ్ అంతా మట్టి మట్టి అయిపోయింది. इधर
बहुत गर्मी है, तकलीफ होता है खाना बनाने के लिए भी तकलीफ होता है।
बहुत गर्मी है। कितना कितना घर में काम करते हैं इधर?
इधर अभी चार घर है इसमें।
चार घर है। हाँ, इसका तबलीग बढ़ता है, चार घर में काम करते हैं। हाँ, कुवैत में है पैसा ज्यादा है। हाँ, इसके पास
हाँ, सब आदमी ऐसा बोलता है, लेकिन तकलीफ को किसने भी नहीं देखता है,
कुछ नहीं देखते हैं,
किसने भी नहीं देखता है, बस पैसा देखता है,
पैसा देखते हैं। <laughs> आप कुवैत में है बस ये तकलीफ कुछ नहीं देखते हैं, वो खाना खाता है नहीं है।
यही बात है। जब भी गोबर उड़ता है, रमल उड़ता है, मट्टी उड़ता है, उसी टाइम खाना भी नसीब में नहीं मिलता है।
आप हाँ नहीं मिलता है। मट्टी आए तो ज्यादा मुश्किल है ना।
पूरा खेमा मट्टी से भर जाता है,
మొ పూరా మట్టి మట్టి వచ్చినప్పుడు మొత్తం మట్టి వచ్చేస్తుంది.
खेमा पूरा मट्टी से भर जाता है।
రూమ్ అంతా నిండిపోతుంది. ఈ రూమ్ లోంచి మొత్తం మట్టి వచ్చేస్తుంది.
तो जब भी मट्टी उड़ता है पूरा क्लीन करके रखना पड़ता है।
क्लीन करके है तकलीफ है, ज्यादा मुश्किल है, अंदर आता है पूरा। अभी सही है रूम, मट्टी आया तो
मट्टी आए तो क्लीन करना पड़ता है।
क्लीन करना पड़ता है ज्यादा।
परसों भी मट्टी आया था, पूरा क्लीन करना पड़ा, मुखम्मा से पूरा क्लीन करना पड़ता है।
हाँ हाँ, ज्यादा मुश्किल है।
बहुत प्रॉब्लम रहना पड़ता है।
इधर तो कूल आता है, देखो हवा के, किसका गर्मी गर्मी आता है, ठंडा नहीं आता है।
हाँ, हवा तो गर्मी है ना, तुम देखो
కూలర్ ఏమో ఆడుతుంది కానీ కూలర్ ఆడుతుంది కానీ గాలి రా- చల్లగా రావట్లేదు, వేడిగా వస్తుంది.
धूप में काम नहीं करता है ना।
బీభత్సమైన వేడి ఉన్నది చూడండి కైమలో. చాలా మంది అనుకుంటా ఉంటారు ఇండియాలో మ- ఉన్న వాళ్ళు చాలా మంది ఇక్కడ ఈజీగా డబ్బులు సంపాదించేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాల. చాలా మందికి అయితే ఈ కష్టాలకి ఎవరికి తెలియదు అనమాట. చూడండి ఈడే అద్దం గిద్దం అన్ని పెట్టుకొని నీట్గా ఎక్సలెంట్గా ఉంది రూమ్ అయితే. కానీ ఇక్కడ పడే కష్టాలు అయితే ఎవరికి తెలీదు. ఈడ పడే కష్టము బీభత్సంగా ఉంటది. ఈడే సామాన్లు, ఈడే ఈడు ఫ్రిడ్జ్ అయితే ఉంది. ఫ్రిడ్జ్ కామ్ కర్తే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ अच्छे अभी अच्छे है, पहले अच्छी नहीं है।
पहले तो बिजली नहीं था, तो
बिजली नहीं था तो करंट नहीं है, मा- पानी नहीं है।
कुछ भी नहीं था। इधर जब भी मंतका चालू हुआ तो उसी टाइम बहुत तकलीफ में रहता था।
आ, आ,
कोई तो लोग आता था, कुछ भी नहीं देता था।
आ, अभी सही है, थोड़ा सही है, मुश्किल नहीं है।
अभी थोड़ा सही है, अभी सब कुछ मिलता है इधर, जामिया भी हो गया इधर, जामिया हो गया, अभी खाना खाना सब मिलता है इधर।
हाँ हम्म हम्म, हाँ, नवा आदमी आता है कुवैत, उसको क्या बोलते हैं आप?
पहले कुछ भी नहीं मिलता था, अभी बहुत अच्छा हुआ। किसको?
अभी नवा आदमी आएगा ना ना उसको क्या बोलते हैं? मेरे को काम चाहिए, मैं आएगा कुवैत, मैं आएगा कुवैत, कमेंट करता है वो, उसको क्या बोलते हैं आप?
हाँ, पेड़ बोलता है क्या, हम लोग तो बोलते हैं जब कुवैत में आता हो, कुवैत में बहुत गर्मी है, कुवैत प्रॉब्लम है, बोलते नहीं है कुवैत बहुत पैसा है।
हाँ
तो आने के बाद में पता चलता है, बोलता कुवैत में आके अभी गलती कर लिया,
हाँ हाँ, <laughs> गलती कर लिया। हाँ
वो उसी टाइम तुम्हारा बात नहीं सुना, बहुत गलती हो गया।
हाँ, ఎవరైనా కానీ చెప్పిన మాట వినరు. మనం ఇండియాలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కష్టాన్ని చూసి ఒరే ఎందుకు వచ్చామరా కువైట్ కనిపిస్తుంది, ఈ డబ్బులు మాత్రం కనిపిస్తాయి కానీ ఇక్కడ పడే కష్టాలు అయితే మీకు ఎవరు కనిపించవు అనమాట. చాలా అంటే చాలా చాలా కష్టం అయితే చాలా కష్టం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు కొత్త ఇంటికాడ పనిచేసే వాళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒకడైతే మన తెలుగు అతనితో ఇంట్లో ఉన్నాడంట, ఫుల్గా తాగడము, కువైట్ వాళ్ళు రోజు కుక్కను కొట్టినట్టు కొట్టడము చేయడము. ఆ బాయ్ एक फोटो निकलेगा. इधर आंध्र आदमी है ना, उसको को पीता है ना, पी के बुड्ढा बुड्ढी मारेगा वो वो करे हाँ దో ఆద్మీ.
हाँ, वो इधर से बुड्ढी इधर इधर से भगा दिया ना दो आदमी को।
వీడికి వచ్చిన తర్వాత మన డ్రైవర్లు తెలుగు అతను ఆ ఇంట్లో రోజు తాగి పడుకు.
ఇక్కడికి వచ్చింది పని చేయడానికో మరి తాగి కోవిడ్ వాళ్ళ దగ్గర మెట్ట దెబ్బలు తినడానికో కానీ అర్థం కాదు. కానీ మన వాళ్ళు చాలా దారుణంగా అయితే ఉన్నారు అబ్బా. వీళ్ళైతే చెప్తున్నారు మీ ఆంధ్ర వాళ్ళు అయితే ఇక్కడ ఎప్పుడు చూసా తాగుతూనే ఉంటారు అంటున్నాడు. ఈ మధ్య ఇంటర్వ్యూలో ఒక ముసలాయన చెప్తున్నాడు కువైట్ వాళ్ళు కొడతారు అది ఇదని. ఈ మాదిరిగా తాగి తిరుగుతూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా, మెట్టుతోనే కొడతారు అన్నమాట. చేత ఒకటి తగలు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేనైతే అతని వాయిస్ అంతా మ్యూట్ పెట్టాను, ఎందుకంటే హిందీలో మాట్లాడుతున్నాడు, మన వాళ్ళు కొంచెం మందికి అర్థమవుతుంది అర్థం కాదని చెప్పి మ్యూట్లో పెట్టి నేను తెలుగులో అయితే వాయిస్ ఓవర్. ఇదే మా కువైట్ వాళ్ళ కొత్త ఇండ్లు అనమాట. చూడండి ఎలాగుందో. నెక్స్ట్ వీడియోలో అయితే నా రూమ్ ఎలాగుంది, కొత్త ఇంట్లో ఎలాగుంది, లోపల నా శాలరీ ఎంత ఇస్తున్నాడు, ఇంటికి వచ్చిన తర్వాత ఏంటనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.